ఇక్కడే ఒక నాయకుడున్నాడు మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు వీధుల్లో అవునా కాదాని మిమ్మల్ని అడుగుతున్నా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు కన్ను మిన్ను కాన్ రాలేదు మన కర్మ ఆయన కూడా మంత్రి అయిపోయాడు మొన్న బదిలీలో ఒక్క తన్ను పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది అవునా కాదా రేపు దిగుతుంది పల్లాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తపాలాలు ఎక్కడికి వస్తాడు ఎక్కడికి వస్తాడు చెన్నై పోతాడు అంటే ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి ఉంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్ నాయకుల్ని హెచ్చరిస్తున్నా ఆరు మంది ఎంపీలు ఆ పార్టీ వదిలిపెట్టి వదిలేశారు మా వల్ల కాదు మేము పోటీ చేయమన్నారు ఇంకో పకి చూస్తే పది మంది ఎమ్మెల్యేలు పారిపోయారు ఐదు ఆరు మంది ఎమ్మెల్సీలు నాలుగేళ్లు ఐదేళ్లు ఎమ్మెల్సీలుగా ఉంటే ఇంత లాభం లేదు ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది నా పదవి కంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమని పార్టీకి రాజీనామా చేసి వచ్చే పరిస్థితి వచ్చేశారు కందుకూరు సీటు ఇప్పటికి మూడు సార్లు మార్చారు ఇప్పుడు ఆయన మళ్ళా ఉంటాడో లేదో నాకు తెలియదు కనిగిరిలో చెత్త కందికూరులో బంగారం అవుతుంది తమ్ముళ్ళు ఆడ చెత్త ఇక్కడ బంగారం కానీ లేకపోతే సెంటు కానీ సువాసన వస్తుంది అనుకుంటున్నారు పనిజుల మోసం చేయడానికి ఈయనే కాదు గంగాధర నెల్లూరులో మూడు సార్లు మార్చేశారు ఆయనైతే డిప్యూటీ సీఎం ఏకంగా అలాంటి పదవి ఇచ్చిన వ్యక్తికే దిక్కులే సీటు ఇంకో పక్క చూస్తే మంగళగిరిలో మూడు సార్లు మార్చారు ఇప్పుడు కూడా గ్యారంటీ లేదు మళ్ళా మార్చచ్చు ఇవన్నీ చూస్తా ఉంటే పాపం కార్యకర్తలు రోజు ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు వాళ్ళ ఫోటోతో మళ్ళా సాయంత్రానికి తీసేస్తే మళ్ళా ఫ్లెక్సీ మార్చేస్తున్నారు అంటే ఫ్లెక్సీలు మార్చినంత సులభంగా క్యాండిడేట్లు మార్చేస్తున్నాడంటే దేశ రాజకీయాల్లో ఎప్పుడన్నా చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా